जय बोलो सद्गुरु सेवालाल महाराज की जय। जय सेवालाल। जय सेवालाल।
Okay, right.
అందరికీ నమస్తే. నేను మీ డాక్టర్ రవీందర్ చౌకీదార్. లంబాడి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బంజారా సమాజం మొత్తం ఏకమై మన కర్ణాటకలో ఉన్నటువంటి కొరియాగఢ్ దగ్గరలో ఒక 51 ఎకరాలలో లంబాడీల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఒక గోర్ మలావ్ అనే కార్యక్రమాన్ని ఈ నెల 24వ తారీఖు మరియు 25వ తారీఖు నిర్వహించడం అనేది జరుగుతుంది. కావున ఈ మానుకోట జిల్లాలో ఉన్నటువంటి యావత్ బంజారా లంబాడి యువతి యువకులు, ఔత్సాహికులు, ఉద్యోగులు, కళాకారులు అందరూ ఏకమై ఈరోజు 22వ తారీఖు నాడు బయలుదేరి 24వ తారీఖు నాడు అక్కడ గోర్మలాలో పాల్గొని ఈ యొక్క గోర్మలావ్ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, సేవాలాల్ మహారాజ్ లంబాడి జాతికి, బంజారా జాతికి సూచించినటువంటి సూత్రాలను పాటించి ప్రతి బంజారా యువకుడు, యువ పౌరుడు అత్యున్నత స్థాయిని అందుకోవాలని, రాజ్యాధికారం వైపు అడుగు వేయాలని సంకల్పించినటువంటి సేవాలాల్ మహారాజ్ యొక్క కలల్ని సాకారం చేసే విధంగా ప్రతి లంబాడి పౌరుడు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ట్రైన్లు, బస్సులు ఏమైనా ఉంటాయా సార్? ఎట్లా?
అంటే ఎవరికి వాళ్ళే రావాలండి. ఇది వ్యక్తిగతంగా ఎవరి యొక్క ఫంక్షన్ కాదు, ఇది యావత్ జాతి ఫంక్షన్ కాబట్టి ఈ జాతి ఫంక్షన్ విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి బంజారా జాతి పౌరుడిది ఉన్నది.
అక్కడ ఉండడానికి అక్కడే
అన్ని ఆవాసాలు అన్ని ఉన్నాయి అక్కడ. అన్ని ఆవాసాలు అంటే ఉండడానికి ఫుడ్ గిడ్ అన్ని ప్రొవైడ్ చేస్తారు అక్కడ.
ఒక రోజు ఉంటుందా, 2 రోజులు ఉంటుందా?
2 రోజుల ప్రోగ్రామ్ అండి. సరే. जय बोलो सद्गुरु सेवालाल महाराज की जय। जय सेवालाल। जय सेवालाल।
Okay, right.
అందరికీ నమస్తే. నేను మీ డాక్టర్ రవీందర్ చౌకీదార్. లంబాడి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బంజారా సమాజం మొత్తం ఏకమై మన కర్ణాటకలో ఉన్నటువంటి కొరియాగఢ్ దగ్గరలో ఒక 51 ఎకరాలలో లంబాడీల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఒక గోర్ మలావ్ అనే కార్యక్రమాన్ని ఈ నెల 24వ తారీఖు మరియు 25వ తారీఖు నిర్వహించడం అనేది జరుగుతుంది. కావున ఈ మానుకోట జిల్లాలో ఉన్నటువంటి యావత్ బంజారా లంబాడి యువతి యువకులు, ఔత్సాహికులు, ఉద్యోగులు, కళాకారులు అందరూ ఏకమై ఈరోజు 22వ తారీఖు నాడు బయలుదేరి 24వ తారీఖు నాడు అక్కడ గోర్మలాలో పాల్గొని ఈ యొక్క గోర్మలావ్ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, సేవాలాల్ మహారాజ్ లంబాడి జాతికి, బంజారా జాతికి సూచించినటువంటి సూత్రాలను పాటించి ప్రతి బంజారా యువకుడు, యువ పౌరుడు అత్యున్నత స్థాయిని అందుకోవాలని, రాజ్యాధికారం వైపు అడుగు వేయాలని సంకల్పించినటువంటి సేవాలాల్ మహారాజ్ యొక్క కలల్ని సాకారం చేసే విధంగా ప్రతి లంబాడి పౌరుడు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ట్రైన్లు, బస్సులు ఏమైనా ఉంటాయా సార్? ఎట్లా?
అంటే ఎవరికి వాళ్ళే రావాలండి. ఇది వ్యక్తిగతంగా ఎవరి యొక్క ఫంక్షన్ కాదు, ఇది యావత్ జాతి ఫంక్షన్ కాబట్టి ఈ జాతి ఫంక్షన్ విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి బంజారా జాతి పౌరుడిది ఉన్నది.
అక్కడ ఉండడానికి అక్కడే
అన్ని ఆవాసాలు అన్నీ ఉన్నాయి అక్కడ. అన్ని ఆవాసాలు అంటే ఉండడానికి ఫుడ్ గిడ్ అన్ని ప్రొవైడ్ చేస్తారు అక్కడ.
ఒక రోజు ఉంటుందా, 2 రోజులు ఉంటుందా?
2 రోజుల ప్రోగ్రామ్ అండి ఇది. సరే.